లిక్కర్ కుంభకోణానికి సంబంధించి కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒకసారి నా వీడియోలు ఫాలో అయ్యేటటువంటి వాళ్ళకి మొన్నే చెప్పా, ఇది ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరూ రేపు జగన్ లోపలికి వెళ్ళిపోతాడు, జగన్ ఎల్లుండి వేసేస్తున్నాం, 2 నెలల్లో వేసేస్తున్నాం, 3 నెలల్లో వేసేస్తున్నాం అంటే నిజమైన కేసులైనా సరే పబ్లిక్లో ఏం ఫీలింగ్ వెళ్తుంది, అదిగో వీళ్ళు రాజకీయ ఉద్దేశంతోనే చేశారు అని వెళ్తుంది. అరెస్ట్ ఎవరు చేయాలా? పోలీసులు చేయాలి. ఎందుకు చేయాలి? తప్పు చేశాడు కాబట్టి. చెప్పాల్సింది ఎవరు? వాళ్ళు. కోర్టుకైనా పోలీస్ స్టేషన్ ఏది పబ్లిక్ అయినా. వాళ్ళు కాకుండా మంత్రులు చెప్తున్నప్పుడు రేపు అరెస్ట్ చేసేస్తాం, ఎల్లుండి అరెస్ట్ చేసేస్తారు, ఇంకొక 2 నెలల్లో అవుతుంది, ఇంకో 3 నెలల్లో అవుతుంది అన్నప్పుడు పబ్లిక్లో లిక్కర్ కుంభకోణానికి సంబంధించి లిక్కర్ డబ్బులు తినలేదని ఎవ్వడు అనుకోడు. అలాగే ఇప్పుడు తినట్లేదని కూడా ఎవడు అనుకోడు. అప్పుడు అవినీతి జరిగింది, ఇప్పుడు అవినీతి జరుగుతుందని అనుకుంటారు. కాబట్టి లిక్కర్లో ఎథికల్ అంటే ఏముండదు అక్కడ. లిక్కర్ it self.